అందరికీ నమస్తే అండి. Welcome to my YouTube channel.
అందరికీ నమస్తే అండి. Welcome to my YouTube channel. ఈరోజు మనం చూడబోయేటటువంటి ఆడవారికి ఎంతో ఇష్టమైనటువంటి జడగంటలండి. ఈ జడగంటలు తయారు విధానం చూద్దామండి. చూడండి, ముందుగా మనం ఒక డిజైన్ ప్లాన్ చేసుకొని ఆ డిజైన్ని స్టార్టింగ్ ఒక డిప్పల్లాగా కుదించి దాని మీద పెన్సిల్తో మనం డ్రాయింగ్ వేసుకోవాలండి. ఫస్ట్ డ్రాయింగ్ వేసుకున్న తర్వాత ఆ డిజైన్ని ఒక కంచు కడ్డీలు ఉంటాయండి, వాటితో డిజైన్ స్టార్ట్ చేస్తాం అనమాట. చూడండి, ఇప్పుడు ఈ జడగంటలు చూసి ఎన్ని ఉన్నాయో. ఫస్ట్ పైన ఒకటి వస్తుంది, దాని కింద మూడు మూడు వస్తాయి. అట్లా చూడండి, డిజైన్ ఫస్ట్ డెప్త్ అయింది, ఇది సెకండ్ డెప్త్ అన్నమాట. సెకండ్ డెప్త్ అయిపోయి ఫినిషింగ్లోకి వచ్చింది. చూడండి, గంటల్లో చిలకలు ఎలా కనబడుతున్నాయి మీకు. ఇది ఒక మంచి డిజైన్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉండే డిజైను. ఇది ఏంటంటే కంప్లీట్గా హ్యాండ్ మేడ్ అండి. Templejewellery jada gantalu, వీటిని ఏమంటారంటే Templejewellery jada gantalu అంటారు. చూడండి, చాలా అందంగా ఉంటాయి. సహజంగా మీకు ఏ జ్యువెలరీ షాపులో చూసినా ఇటువంటి ఐటమ్స్ దొరకటం చాలా కష్టం. ఓన్లీ సన్న డిజైన్ మాత్రమే మీకు జ్యువెలరీలో అవైలబుల్ ఉంటుంది. ఇంత పెద్ద సైజులో ఇంత మోడల్గా మీకు జడగంటలు ఎక్కడ అవైలబుల్ ఉండవు. చూడండి, చిలకలు ఎలా కనబడుతున్నాయో, చిలకలు జాంపండు కొరుకుతున్నట్టు. ఇప్పుడు చూడండి, అవి జడ గంటలు అంటే బంతులు కట్టడానికి రెడీ అయిపోయినాయి అన్నమాట. మెరుగు తయారైపోయి బంతులు కట్టడానికి రెడీగా ఉన్నాయండి. చూడండి, మెరుగు తయారైన తర్వాత ఎలా ఉందో మీకు డిజైన్ తెలుస్తుంది. ఇప్పుడు దాకా నా ఛానల్లో మీరు చూసినటువంటి వీడియోస్ అన్నీ డిఫరెంట్గా ఉండే మోడల్స్ అన్నీ మీరు చూస్తున్నారు. అందుచేత మనోళ్ళు, మన సబ్స్క్రైబర్స్ చూస్తున్న అందరూ కూడా మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. మీరు షేర్ చేయటం వల్ల నా ఛానల్ ఇంకా ఇంప్రూవ్మెంట్ అవుద్ది. మీరు మరిన్ని కొత్త కొత్త వీడియోస్ అన్ని మన ఛానల్లో చూడడానికి అవకాశం ఉంటుంది. చూడండి, జడగంటలు బంతులు కట్టేశాక ఎంత అందంగా కనపడుతున్నాయో. పైన ఒకటి, కింద మూడు, ఆ మూడాటికి ఒక్కొక్క దానికి మూడేసి మూడేసి.
మొత్తం 13 గంటలండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయేమో జడగంటలు. ఇవి ఏంటంటే ఓన్లీ హ్యాండ్ మేడ్ అండి, Templejewellery handmade అనమాట. ఖచ్చితంగా ఇదంతా హ్యాండ్ మేడ్తో తయారైనటువంటి జడగంటలండి. సహజంగా ఎంత పెద్ద జడ చేయించుకున్నా, బంగారం జడ చేయించుకున్నా ఒక 3 గంటలు చేయించుకుంటారు. ఇదేంటంటే ఆ జడ గంటల్లో చాలా డిఫరెంట్గా ప్లాన్ చేసి చేసాము. చూడండి, ఆ పై 3 గంటలు చూడండి, పై గంట చూడండి, అంత డిఫరెంట్ అండి. చాలా అందంగా ఉంటాయి ఆ బంతులు. ఇవి బంతులు కూడా పట్టుతో తయారు చేసిన అనమాట. ఒరిజినల్ పట్టుని బంతిలాగా తయారు చేసి దాన్ని మనకు కావాల్సిన సైజులో కటింగ్ చేసి తయారు చేస్తాం అనమాట. చూసారా ఎంత అందంగా ఉన్నాయో. ఇట్లా ఇలా డిజైన్ వస్తుందండి. వచ్చిన తర్వాత ఇది ఒకటండి. ఇది 3 గంటలండి. ఓన్లీ పైన ఒకటి, కింద 3. 3 గంటలు కావాలితే 3 గంటలు డిజైన్ చేసుకోవచ్చు. ఇందాక మీరు చూసినవి 13 గంటలు, ఇది పైన ఒకటి కింద 3 అనమాట. ఇది కూడా చూడండి. ఇప్పుడు చూడండి ఈ వీడియోలో మీకు సైజు గంటలు ఎంత సైజు వస్తాయి, ఎంత పొడుగు వస్తాయి చూసారా ఎంత అందంగా ఉందో జడగంటలో. మీరు ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మోడల్స్ సహజంగా మీరు ఎక్కడ చూసుండరు కాబట్టి మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. చూసారా కింద ఎలా కనబడుతుందో రెడ్డిష్, అదొక ఫ్లవర్ తోటి ప్లేట్ తయారు చేసి కింద దాన్ని అందంగా వచ్చి రావడం కోసం అదొక డిజైన్ తయారు చేస్తామండి కింద ప్లేటు. ఇప్పుడు దాకా మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు వచ్చే జడగంటలో వీటికి పట్టు కాదండి, మామూలుగా ఊలుతో తయారు చేసినవి. ఇవి ఏంటంటే దీనికి ఫ్లవర్స్ ఉండవు, ఇది సింపుల్గా ఉంటుంది. సేమ్ అదే వర్క్ అండి. మీరు నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much అండి. అందరికీ ధన్యవాదములు.